దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దుపై ఎన్టీఆర్ స్పందన. వీడియో రిలీజ్ చేసిన జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకపోవడం చాలా బాధాకరం. సమయం దొరికినప్పుడు మీతో దేవర మూవీ కోసం పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని ఎగ్జైటెడ్గా ఉన్నాను. సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈవెంట్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. అభిమానుల కంటే నేను ఎక్కువ బాధపడుతున్నాను. ఈ ఈవెంట్ క్యాన్సిల్ అవ్వడం, నిర్మాతలలో లేకపోవడం, ఈవెంట్ ఆర్గనైజర్ని బ్లేమ్ చేయడం తప్పు అని నా ఫీలింగ్. అభిమానులు కురిపించే ఈ ప్రేమకు ఆ జన్మంతా రుణపడి ఉంటాను అని జూనియర్ ఎన్టీఆర్ అన్నారు.
కాకపోతే మన ప్రోగ్రామ్ జరగడానికి కష్టమవుతుంది. మీరు వీళ్ళందరూ వెనక జరుపుదాం. మీరు ఇప్పుడు వాళ్ళకి పోదాం కూడా ప్లేస్ లేదు, అట్లా ఎక్కడికి ప్లేస్ లేదు. చూడండి, మీకు మంచిగా రిక్వెస్ట్గా చెప్తున్నాము, మీరు ప్రోగ్రామ్ ఎంతో కష్టపడుతుంది అంత దూరం నుండి, మీరు దాన్ని ఎట్లా తీసుకుపోదామన్నది కొంచెం సివిలైజ్గా ఆలోచించండి. ఇక లేదు అంటే ఇట్లనే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ కూర్చున్న అందరూ చాలా మంచిగా కూర్చున్నారు, చాలా బాగా. ఈ వెనుకున్న వాళ్ళే కొంచెం వెనుకకి వెళ్ళాలి. మీరు ఆ నిలబడ్డ వాళ్ళు నిలబడ్డ వాళ్ళు వెనుక.
అభిమాన సోదరులకి నమస్కారం. ఈరోజు దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకపోవటం, క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, దేవరా మూవీ గురించి, దేవరా మూవీ కోసం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. కానీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను. మీకంటే నా బాధ చాలా పెద్దది, ఎక్కువ కూడా. కానీ ఇది ఇలా జరగడం దేవరా ప్రొడ్యూసర్స్ వల్ల లేకపోతే ఈవెంట్ ఆర్గనైజర్స్ని వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పనేది నా ఫీలింగ్. అది ముందుగా ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి ఆ జన్మాంతం రుణపడిపోయి ఉంటాను. కానీ ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు మనందరం కలవబోతున్నాం. దేవరా చిత్రాన్ని మీరందరూ చూడబోతున్నారు. మీరందరూ చూసి నేను ఎప్పుడూ మీకు చెప్పినట్టే మీరు కాలర్ ఎగరేసుకుని తిరిగేలాగా చేయడమే నా బాధ్యత అని, దాంతో వచ్చే ఆనందం ఎంతో నేను మాటల్లో చెప్పలేను. ఇరవై ఏడో తారీఖు సెప్టెంబర్ అదే జరుగుద్దని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. శివగారు ఎంతో కష్టపడి ఎంతో అద్భుతమైనటువంటి సినిమా తీయడం జరిగింది. అందరూ చూడండి, అందరూ ఆనందించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆశీర్వాదం ఈ దేవరకి చాలా అవసరం, నాకు చాలా అవసరం.
సో దయచేసి మీ ఆశీర్వచనాన్ని మాకు అందిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ, ఇంకొక మాట, మీరందరూ జాగ్రత్తగా ఇంటికి తిరిగి వెళ్తారని ఇంకొకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్టీఆర్.